ఓటేసి భూపాల్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ ఇచ్చి మనం అసెంబ్లీకి పంపించాల్సిందిగా నేను కోరుకుంటున్నా. కాబట్టి గిరిజన తాండాలకు, ఎస్టీలకు, ఎస్సీలకు, మైనారిటీలకు కూడా అన్ని ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వమే చేసింది. కాబట్టి దీన్ని రే లంజా రే
ఏ బాబు అందరూ వినండి, అందరూ వినండి బిడ్డ. ఏ బాబు బాబు అనవసరం అవ్వకండి, మీరు ఏదైనా ఉంటే మాట్లాడండి మీరు.
ఓటేసి భూపాల్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీ ఇచ్చి మనం అసెంబ్లీకి పంపించాల్సిందిగా నేను కోరుకుంటున్నా. కాబట్టి గిరిజన తాండాలకు, ఎస్టీలకు, ఎస్సీలకు, మైనారిటీలకు కూడా అన్ని ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వమే చేసింది. కాబట్టి దీన్ని రే లంజా రే.
ఏ బాబు అందరూ వినండి, అందరూ వినండి బిడ్డ. ఏ బాబు బాబు అనవసరం అవ్వకండి, మీరు ఏదైనా ఉంటే మాట్లాడండి మీరు.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.